అందరికీ నమస్కారం అండి. శ్రీ గంగా పార్వతీదేవి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానము ఉభయ రామేశ్వర క్షేత్రము. ఎంతో మహిమాన్వితమైన ఆలయ చరిత్ర కలిగిన ఉభయ రామేశ్వర క్షేత్రము కాశీ రామేశ్వర క్షేత్రాలతో సమానము. బ్రహ్మసూత్రం కలిగిన ఏకైక సైకత శివలింగం ఈ ఉభయ రామేశ్వర క్షేత్రంలో చూడవచ్చు. ఈ ఉభయ రామేశ్వర క్షేత్రాన్ని దక్షిణ కాశీ క్షేత్రం అని కూడా అంటారు. ఈ క్షేత్రంలో ప్రత్యేకించి కార్తీక మాసంలో స్వామివారికి అభిషేకాదులతో పాటు ప్రత్యేక రోజుల్లో లక్ష బిల్వార్చన పూజలు, అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చన పూజలు చాలా విశేషంగా జరుగుతాయి. ఈ ఉభయ రామేశ్వర క్షేత్రంలోనే సత్యనారాయణ స్వామి వ్రతాలు, కోటి దీపారాధన, స్వామివారికి శాంతి కళ్యాణ మహోత్సవాలు, అన్నదాన కార్యక్రమాలు కూడా చాలా బాగా జరుగుతాయి.